హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీ అందరికీ మటర్ పన్నీరు అలాగే తందూరి రోటి అయితే చూపిస్తున్నాను అనమాట. వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. రెస్టారెంట్ స్టైల్లో మనకి పన్నీర్ కూర అండ్ తందూరి రోటి చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, మటర్ అన్నీ నేను ముందుగానే అన్నీ కడిగేసి ఒలిచి పెట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. మనకి ఎంతైతే చేసుకోవాలనుకుంటున్నామో అన్ని టమాటాలు మీ ఇష్టం అనమాట, ఎంత చేస్తారో అంత. నేనైతే ఒక హాఫ్ కిలో టమాటాలు తీసుకొని ఉల్లిపాయలు వెల్లుల్లి నూనె వేసేసి మగ్గబెట్టుకున్నాను. అలా మగ్గబెట్టుకొని పక్కన పెట్టేసా. తర్వాత పన్నీర్ ముక్కలు తీసేసుకొని ఇలా కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసేసుకొని బటర్ అయినా ఏదైనా సరే మీకు ఏది నచ్చితే అది అలా వేసేసుకొని కొంచెం ఉప్పు కారం వేసేసుకొని ఇలా పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండి పెట్టేసుకొని నూనె వేడి చేసుకోవాలన్నమాట. అంటే వేడైన తర్వాత మనం ఫస్ట్ ఇందులో మసాలాలన్నీ వేసుకోవాలి. కారము, ఉప్పు, ఇంకా గరం మసాలా. ఇందులో పన్నీర్ మసాలా కూడా బయట ప్యాకెట్ దొరుకుతుంది, అది కూడా వేసుకోవచ్చు. ఇందులో పసుపు, అన్ని మసాలాలు అన్నీ కలిపేసుకొని ఇలా ఈ విధంగా అయితే మొత్తం అన్నీ మిక్స్ చేసుకోవాలి. అంటే వాటర్ వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే డైరెక్ట్గా నూనెలో వేసామంటే మాడిపోతుంది, అందుకని అలా చేస్తున్నాను. ఇలా చేశారంటే రెస్టారెంట్ స్టైల్లో మనకి పన్నీర్ కూర చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇక నూనె వేసేసుకొని పచ్చిమిరపకాయలు ఒక మూడు నాలుగు తీసేసుకొని చీలుకలు ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని వెంట వెంటనే మొత్తం అంతా మనము మసాలా కలిపెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అందులో మనం మిక్స్ చేసుకున్న మసాలా గ్రేవీ ఉంటుంది కదా, కారం అన్నీ కలిపి వేసుకున్నాం కదా, అది ఇందులో వేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని మొత్తం అంతా మాడిపోకుండా వెంట వెంటనే కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా చేసామంటే పచ్చి వాసన రాకుండా తొందరగా కూర అనేది మనకి పన్నీర్ కూర చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే మనం ఈ విధంగా చేసుకుంటే. అయితే నేను టమాటాలు అన్నీ మగ్గబెట్టాను కదా, అందులో జీడిపప్పు ఇంకా కొబ్బరి అలాగే వేరుశనగ పప్పులు వేసేసి అందులో కలిపి మొత్తం మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఒకవేళ మీ దగ్గర జీడిపప్పు లేకపోతే గ్రేవీ తిక్కుగా అవ్వడం కోసము తెల్ల నువ్వులు కనుక ఉంటే తెల్ల నువ్వులు కొబ్బరి కలిపి మగ్గబెట్టిన టమాటాలలో వేసేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు, అలా కూడా చేయొచ్చు అనమాట. నేనైతే ఎప్పుడు పన్నీర్ కూర చేసినా కూడా జీడిపప్పు అయితే నానబెట్టేసేసుకుంటే గ్రేవీ మనకి బాగొస్తుంది. అలా కాజు లేకపోతే నువ్వులు పేస్ట్ కలిపి గ్రేవీ వేస్తేనే మనకి రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ ఉంటుందన్నమాట. ఇలా వేసేసుకొని కొంచెం అంతా బాగా కలుపుకొని మగ్గిన తర్వాత కొంచెం గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మీరు ఇది మెయిన్ గుర్తుపెట్టుకోండి, ఈ మసాలా అంతా మగ్గిన తర్వాత మనం వేసిన గ్రేవీ ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలన్నమాట. అది ఎందుకంటే చెప్తాను ఉండండి. ఇప్పుడు మటర్ వేసుకుంటున్నాము. మటర్ కడిగేసుకొని ఇందులో వేసుకోవాలి. మటర్ ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అవి తొందరగా ఉడికిపోతాయి కాబట్టి ఇలా మొత్తం అంతా వేసేసుకొని ఇందులో మనం మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా పేస్ట్, ఆ పేస్ట్ అంతా మొత్తం దులిపేసుకొని ఇందులో వేసేసుకోవాలన్నమాట. వాటర్ మనకు తగినన్ని వాటర్ వేసుకోవాలి.
ఇలా మొత్తం అంతా అడుగంటకుండా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే మొత్తం మనకి కూర తొందరగా రెడీ అయిపోతుంది. ఇక్కడ మనం ఫస్ట్ గిన్నెలో మూత తీసి పెట్టేసి, అంటే మసాలా తీసి పెట్టాం కదా, అది వచ్చేసి లాస్ట్లో వేసామంటే ఇంకొంచెం నీళ్ళు పోసిన తర్వాత కూడా గ్రేవీ లాస్ట్లో వేస్తే తిక్కుగా అవుతుంది అనమాట. ఇలా మొత్తం అంతా కలుపుకుంటూ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అలా ఉడకనిస్తే ఈ మటర్ అనేది బాగా ఉడికిపోతుంది అనమాట. ఈ మటర్ ఉడుకుతుంది కదా, ఈ విధంగా ఇలా ఒత్తితే చూస్తే మనకి ఉడికిపోయినట్టు తెలుస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇదంతా బాగా కలుపుకొని ముందుగానే ఉప్పు కారం వేసేసి పన్నీర్ ముక్కల్ని వేపుకున్నాం కదా, అవి ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇందులో వేసేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక రెండు నిమిషాలు ఆ మనం వేసిన పన్నీర్ ముక్కలకి ఈ గ్రేవీ అంతా బాగా పడుతుంది అనమాట. ఇప్పుడు లాస్ట్లో ఈ విధంగా మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా మసాలా గ్రేవీ, అది ఇందులో వేసామంటే ఇప్పుడు ఇంకాస్త తిక్కుగా అవుతుంది అనమాట. మనం ఒకవేళ వాటర్ ఎక్కువ వేసినా కూడా అదంతా తిక్కుగా అయిపోతుంది. ఎందుకంటే మనం ఇందులో మొత్తం అన్ని మసాలాలు వేసుకున్నాం కాబట్టి, పేస్ట్, జీడిపప్పు ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి బాగా తిక్కుగా అవుతుంది అనమాట. ఈ విధంగా చూసారు కదా, ఇలా మొత్తం అంతా చాలా ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో మనకి పన్నీర్ కూర అనేది రెడీ అయిపోతుంది. ఇలా ముక్కలన్నీ వేసిన తర్వాత, పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలాగా మూత పెట్టేసి ఉడకనిద్దాము. ఇలా ఉడికిన తర్వాత మనకి కూర అంతా ఆయిల్ అంతా బయటకు వస్తుంది అనమాట. అప్పుడు మనకి పన్నీర్ కూర రెడీ అయిపోతుంది. ఇలా మూత పెట్టేసి మొత్తం ఉడికించుకుంటే బాగుంటుంది. ఎప్పుడైనా సరే పన్నీర్ కూర చేసినప్పుడు మీరు టమాటాలు, ఉల్లిపాయలు, ఇలా వెల్లుల్లి మొత్తం అన్నీ కలిపేసుకొని అలా అంతా మొత్తం మగ్గిన తర్వాత మిక్సీ పట్టుకునేటప్పుడు జీడిపప్పు కానీ నువ్వులు కానీ కొబ్బరి ఇవన్నీ వేసి గ్రేవీ పట్టుకున్నారంటే ఖచ్చితంగా రెస్టారెంట్ స్టైల్లో మీకు పన్నీర్ కూర అనేది రెడీ అయిపోతుంది. ఇలా మూత తీసి చూస్తే మనకి మొత్తం అంతా ఉడికిపోయి బాగా బుడకలు వస్తుందన్నమాట. ఎందుకంటే ఇది నాన్ స్టిక్ కాబట్టి నేను మొత్తం అంతా అడుగంటకుండా ఇలా కలుపుతూ ఉన్నాను అనమాట. బాగా దగ్గరకు వచ్చేసింది కూర మొత్తము. ఇంకొకసారి అలా పెట్టేద్దాం, ఎందుకంటే చిటుకులన్నీ పడిపోతాయి కాబట్టి. ఇలా అంతా మొత్తము ఒకసారి కలుపుకొని మనం ఈ గంట తీసేసుకొని, ఎందుకంటే ఒక గిన్నెలో వేసుకోవాలి కాబట్టి ఆ గంటతో రాదు కదా, అందుకని నేను ఈ గంట అయితే మారుస్తున్నాను అనమాట. ఇలా మొత్తం అంతా అయిపోయింది. లాస్ట్లో స్టవ్ ఆపే ముందు కసూరి మెతి అని ఉంటుందన్నమాట. ఈ కసూరి మెతి వేసామంటే టేస్ట్ బాగా వస్తుంది. కసూరి మెతి తీసుకొని కొంచెము అరచేతిలో వేసుకొని బాగా నలిపి వేయాలన్నమాట. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కడైనా చూడండి రెస్టారెంట్లో మనకి కసూరి మెతి అనేది ప్రతి ఒక్క కూరలో గ్రేవీలలోకి వేస్తారనమాట. అందుకనే నేను కూడా వేస్తున్నా. ఇలా వేసిన తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి కలుపుకుంటే కరివేపాకు కొత్తిమీర ఇంకా లాస్ట్లో మనకి అవంతా ఫ్లేవర్ పడుతుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఇంకా స్టవ్ ఆపేసేసుకొని ఒక గిన్నెలోకి అంతా వేసేసుకుందాం కూరని. ఇలా మొత్తం అంతా కూర అంతా వేసి పెట్టాను. చూసారు కదా, చాలా బాగుంది కదా. ఇప్పుడు కసూరి మేతి వేసేసుకొని మనము తందూరి రోటీ చేస్తున్నాను అనమాట. తందూరి రోటీ ఎక్కువ కట్టెల పొయ్యి మీద చేస్తారు, అది మైదా పిండితో చేస్తామన్నమాట. సో నేను కూడా ఇప్పుడు అలాగే చేస్తున్నా. మైదా పిండి తీసేసుకొని మనము కొత్తిమీర కసూరి మేతి రెండు కలిపేసి ఇలా పిండి మీద రోటీలాగా చేసేసుకొని నూనె వేయకుండా గట్టిగా అంటే పొంగినాక మొత్తం తీసేసుకోవాలన్నమాట. అలా పొంగితే మనకి తందూరి రోటీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది పన్నీర్ కూరలోకి అయితే ఇలా తందూరి రోటీ చేశారంటే. ఎందుకంటే ఇది మైదా పిండితో చేశాను నేను. మైదా పిండితో ఇలా చేసేసి ఉప్పు వేసేసుకొని పిండి గోధుమ పిండిలాగా మనం ఎప్పటిలాగే కలిపి పెట్టుకుంటాం కదా, అలాగే కలిపాను. కలుపుకొని లాస్ట్లో మొత్తం కొత్తిమీర కొంచెం కసూరి మేతి వేసేసుకొని అద్దుకొని రోటీలాగా చేయాలి. ఇలా రోటీ చేసేసుకొని మాడిపోకుండా రెండు వైపులు ఇలా కాలుస్తూ ఒక గంటతో అట్లా అదిమామంటే మనకి రోటీ అనేది పొంగుతుంది. ఈ విధంగా మొత్తం అంతా రోటీలు అయితే రెడీ అయిపోయినాయి. సో ఈ విధంగా అయితే పన్నీరు ఇంకా తందూరి రోటీ రెడీ. ఇంకా చూస్తుంటే నోరూరుతుంది కదా, తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పన్నీర్ కూర చేసి చూడండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చేసిన విధంగా అయితే చేస్తే రెస్టారెంట్ స్టైల్లో ఈజీగా మీరు చేసుకోవచ్చు అనమాట. ఇలా రోటీల్లో కానీ బిర్యానీలో కానీ వైట్ రైస్ కానీ ఎలా తిన్నా సరే పన్నీర్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయన్నమాట. నేను నాన్ వెజ్ తినను కాబట్టి నాకు పన్నీర్ కూర అంటే చాలా ఇష్టము. ఎక్కువ ఇదే యూజ్ చేస్తుంటాం అనమాట ఇంట్లో. అంటే సాటర్డేకు సాటర్డే సాటర్డే నాన్ వెజ్ ఉండదు కాబట్టి, అంటే తినకూడదు కాబట్టి ఒక్కొక్కసారి సండే కూడా నేను ఇలాగే పాలక్ పన్నీరు, ఇంకా మటర్ పన్నీరు, మామూలుగా పన్నీరు ఇలా అన్నీ చేస్తూ ఉంటానన్నమాట. ఇలా చేసి పిల్లలకి పెట్టేస్తే ఎంత ఇష్టంగా తింటారు, రెస్టారెంట్కి అవసరం లేదు. చేసి చూడండి.